Parvathipuram Manyam జిల్లాలో మొంథా తుఫాన్ ప్రభావంతో విపత్కర పరిస్థితిలో ఉన్న వారిని తక్షణమే ఆదుకోవాలని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ ను మంత్రి మంగళవారం సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లాలో వర్షభావ పరిస్థితులను జిల్లా కలెక్టర్ డిజిటల్ స్క్రీన్ ద్వారా మంత్రివర్యులకు వివరించారు. గూగుల్ మ్యాప్ ద్వారా మండలాల్లోని వాతావరణ పరిస్థితిని కలెక్టర్ వివరించారు. ఈ మ్యాప్ ద్వారా ఎక్కడ ఏమి జరిగినా కంట్రోల్ రూమ్ నుండే పరిశీలించి చర్యలు చేపట్టడం జరుగుతుందని కలెక్టర్ వివరించారు.
ఫుల్ ఫోకస్ పెట్టడం జరిగింది. నెక్స్ట్
కురుపాం ఏరియాలోనే పడుతున్నది అనిపిస్తుంది. హాస్పిటల్లో ఒకటి రెండు కేసులు ఉన్నాయి. అక్కడ డాక్టర్స్ కూడా గుడ్ మార్నింగ్ సార్. అక్కడ కూడా అంతే సార్, ఒకటి రెండే ఉన్నాయి సార్.
ఇది మన జిల్లా కోసం మనం నిన్న తయారు చేయిందమ్మా. ఇవి మనం ఆ రివర్స్ అన్ని
సైడ్ బామిని సీతంపేట ఏరియా సార్.
ఓకే,
ఆ విలేజెస్లో హెవీ విండ్స్ ఫోర్కాస్ట్ మనకు వచ్చింది.
సో మనం ఇవి జాగ్రత్తగా ఉండాల్సిన ప్లేస్ విండ్స్ బేస్ తోటి. అండ్
సార్ చెరువులన్నీ కూడా మార్క్ చేసాం సార్.
Yellow colour దండిగా
so ఎగ్జాక్ట్గా అక్కడ ఏ టీం ఉన్నారో కూడా ఇక్కడ కంట్రోల్ రూమ్లో ఉంటుంది. మాట్లాడుకోవడానికి నేరుగా కన్ఫ్యూజన్ లేకుండా నేరుగా వాళ్ళ కాల్ వెళ్ళిపోతుంది.
దండిగా ఇదంతా సాలూరు ఏరియా అంటే మక్కువ ఏరియా అవుతుంది. ఏమవుతుంది, ఎలా ఉంది, ఏమవుతుంది, ఎలా ఉంటుంది, అర్థమైందా? నైట్ 1 గంట 2 అయ్యింది సార్. అక్కడ అంటే మనం ఇట్లాంటి టైంలో సీఎం గారు
ఎఫెక్ట్ అవుతాయని అనుకుంటే ఇవన్నీ కూడా సైక్లోన్ షెల్టర్స్ మనం అక్కడ షిఫ్ట్ చేస్తాం అన్నమాట. సో దాన్ని బేస్ చేసి అవసరమైతే మనం లైవ్లో మాట్లాడేట్టుగా ఏర్పాటు చేస్తాం. ఇక్కడ నుంచి వాళ్ళతో మాట్లాడచ్చు వీడియో కాల్ ద్వారా. అందుకని ఆ పెద్ద స్క్రీన్ పెట్టించాము. సో అట్ ఏ టైం జిల్లా మొత్తాన్ని కూడా లైన్లోకి తీసుకోవచ్చు. మనం ఈ షెల్టర్లో నుంచి చూడొచ్చు. ఈవెన్ కాజ్వే దగ్గర ఉన్న సిచ్యువేషన్ కూడా ఇక్కడి నుంచే చూడడానికి వీలుగా ఏర్పాటు చేశాము. ఎక్సెప్ట్ ఒక టవర్ ఇష్యూ వస్తే పనులన్నీ కూడా ఏర్పాటు చేయడం సార్. సో నెట్వర్క్ ఉన్నంతసేపు మనకు అన్ని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇక్కడ కంట్రోల్ రూమ్ నుంచే కంట్రోల్ చేయొచ్చు. Each and everything whatever it might be ఇక్కడ నుంచే కంట్రోల్.
పిల్లలు తిరుగుతూ వర్షాలు కాబట్టి అదొకటి. తర్వాత ఏంటంటే ఎవరిని మత్స్యకారులు ఎవరిని వేటకెళ్ళొద్దని ఆల్రెడీ మనం చెప్తున్నాం. ఫ్యాక్ట్ చూపించండి. ఫ్యాక్ట్ ఎవరికైనా మీకు తెలిస్తే అట కదా అని
ఇది
లేదు.
కొంచెం డౌన్ చేయండి.
వాళ్ళు అంటున్నారు మీరు. ఓకే, ఇది ఏరియా.
ఇది అయ్యిందా? ఇది టచ్ చేయట్లేదు.
అది గ్రీన్. అది ఎల్లో అయితే
90 100 100 దాటిన
అది అర్థమైందా మీకు? అర్థమైందా? కరెక్ట్గా చెప్పింది విన్నారు కదా. ఇది మనకి 50 to 60 వేగం అన్నమాట ఈ ఎల్లో. ఈ రెడ్ అయితే 70 to 80, ఇదైతే 90 to 100, ఇదైతే 100 దాటి వస్తుంది. ఈ 100లో అయితే చెట్లు మొత్తం అన్నీ పడిపోతుంటాయి. ఒక్కొక్కసారి వెహికల్ బళ్ళతో వెళ్తే పడిపోవడం అన్నీ జరుగుతుంది. ప్రజెంట్ ఈ వాతావరణంలో వెళ్తుంది. ఇంకా మనకైతే టచ్ కాలేదు, ఇది మనకి టచ్ కాలేదు.
లోకల్
మున్సిపాలిటీ స్టాఫ్ ఎవరు లేరా? ఎవరో ఒకరు పేరు పడేస్తే పక్కన సరదా. ఏమ్మా బాగున్నారా? మీకు నీళ్ళు అవి వస్తున్నాయమ్మా? సరిపోతున్నాయా? అందుకే ఒకసారి కనుక్కుంటాను. ఆ మున్సిపాలిటీ వాళ్ళు రాలేదు, నేను చెప్తానమ్మా. Thank you.
మరి మెనూ చెప్పి ఇక్కడ పెట్టింది చెప్పురా.
Okay, very good. Okay, అయితే వర్షం పడుతుంది, బయట ఎక్కడ తిరగకండి, ఏదైనా ఆడుకుంటే లోపల ఆడుకోండి, ఓకేనా? బాయ్. అయితే మన కలెక్టర్ గారు తెలుసా మీకు? ఎవరు చూపించండి ఎక్కడున్నారు? Okay, very good. నేనెవరో తెలుసా? జాగ్రత్త అయితే, ఓకేనా? 30 మంది ఉన్నారేంటి, ఏంటి సంగతి? ఇప్పుడు ఇక్కడ కూడా స్కూల్స్లో ఎక్కడైనా మీరు ముందుగా చెప్పండి, ఇక్కడ హాస్టల్ ఉందని. ఎక్కువ మంది ఇక్కడ ఉంటే బెటర్ కదా, పిల్లలు కదా.
వెనక ఒక రెండు వీధులు ఉన్నాయి. బట్ వరహాల గడ్డకి
అంటే వాటర్ ఎక్కడ కూడా స్టాగ్న్ అవ్వకుండా కొంచెం కొంచెంగా విడిచిపెడుతున్నాం.
అది క్లియర్ చేశాను.
బయలుదేరుతాను నేను.